మీరు నేపాల్కు వెళ్లేప్పుడు ప్రైమ్ మినిస్టరు మీరు ప్రతి సాయంత్రం రెండు గంటల పాటు పశుపతినాథ్ మందిరంలోకి ప్రవేశించి ఆధ్యాత్మికంగా శ్రద్ధతో పూజ చేస్తారు, అల్లుమాల్లు పెట్టి పిరపుణ్ చేసుకుంటారు. మీరు పండగ జరుపుకోవాలనుకుంటే అక్కడికి వెళ్లి చేసుకోండి. ప్రధాన మంత్రిత్వ కుర్చీలో కూర్చోని మీరు ఈ పని చేయలేరు. మీరు బంగ్లాదేశ్కు వెళ్లి ఢాకా ఢాకేశ్వరి మందిరంలో ఆరతి అటారు. ఇది మన భారత రాజ్యాంగ భావన మరియు ఆత్మకు వ్యతిరేకం. నేను అతనికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చాను. డెహ్రాడూన్లో ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి దీనిని కండెమ్ చేశాను. నేను kashmir లో, srinagar లో నిలబడి చెప్పాను, అమరనాథ్ అమరనాథ్ చాలా పెద్ద తీర్థయాత్ర జరుగుతుంది. మీ వద్ద శబరిమల వారు పోతారు కదా, sabarimala ayyappa ayyappa. ఇది కూడా అంధవిశ్వాసమే. మొత్తం సారా ఇది తిరుపతి కూడా అంధవిశ్వాసమే. మరియు ఈ అమర్నాథ్ కూడా అంధవిశ్వాసం. నేను srinagar లో చెప్పాను. నాకు టెలివిజన్ వారు అడిగారు, స్వామీజీ ఈసారి అమర్నాథ్ యాత్రకు ఆత్రాను ప్రభుత్వం పదిహేను రోజులు తగ్గించింది, మీరు ఎలా స్పందించాలనే? నేను పదిహేను రోజులు తగ్గించాలా ముగించాలా? ఎందుకు ఓలే? అతను బర్ఫానీ బాబా, అతను శివలింగం. నేను అన్నారు అతను శివలింగం వగైరా ఎటువంటి పరమాత్మ కాదు. అతను సుమారు పదమూడు వేలు అడుగుల ఎత్తున ఉన్నాడు. పైనుండి నీరు హిమాలయాల్లో చిందించి దిగువన మెల్లగా మంచు ఏర్పడుతుంది. మనము భూగోళ శాస్త్రం చదివేటప్పుడు వాటిని స్టెలిక్ టైట్, స్టెలిక్ మైట్లు అంటారు. కింద నుండి పైకి పడే మరియు పైనుండి కిందికి తేలే వస్తువులు. ఇది ఒక సహజ ఫెనోమెనాన్. నేను దైవత్వంతో, పవిత్రతతో ఏ సంబంధం లేదు. దాంట్లోని ఈ ఈశ్వర పరమాత్మను మీరు శివలింగంగా అంత పెద్దగా చేస్తున్నారో. బర్ఫానీ బాబా కోసం ప్రజలు సుమారు పదమూడు వేలు అడుగులు తలెత్తి చేరుకుంటారు. ప్రభుత్వం ఈ ఏర్పాట్లను చేయడానికి కోట్లు రూపాయలు ఖర్చు చేస్తోంది. భద్రత కొరకు సైన్యం తొలగించాల్సి ఉంటుంది. ఇవన్నీ మోసం, పాఖండం, ధనం.